రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో పసి హృదయాలు అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ జీకే వెంకటేష్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన అపర సంగీత సరస్వతి కాదు కాదు మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు తన ప్రియుని యొక్క రూపాన్ని తలుచుకుంటూ తన మనసులో అతని పట్ల ఉన్న ఆరాధనాభావాన్ని అత్యద్భుతమైన అలతి పదాలతో రసరమ్యంగా గానం చేసినటువంటి ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
కలలు కన్న రాధ కనులలో మనసులో గోపాలుడి, కలలు కన్న రాధ కనులలో మనసులో గోపాలుడి, కలలు కన్న రాధ. నీ జతలో శృతి చేసుకుంది హృదయం, నీ జతలో శృతి చేసుకుంది హృదయం, నీవు తాకగానే నిలువెల్ల వేణుగానం అవునా అవునా అవునా. కలలు కన్న రాధ కనులలో మనసులో గోపాలుడి, కలలు కన్న రాధ. నీ ఒడిలో జగమెల్ల మరచిపోనా, నీ ఒడిలో జగమెల్ల మరచిపోనా, నీడలాగా నీతో బ్రతుకెల్ల సాగిపోనా, అవునా అవునా అవునా. కలలు కన్న రాధ కనులలో మనసులో గోపాలుడి, కలలు కన్న రాధ. ఈ వలపి నిలవాలి యుగ యుగాలు, ఈ వలపే నిలవాలి యుగ యుగాలు. ఎన్ని జన్మలైనా ఈ బంధమున్న చాలు. అవునా అవునా అవునా. కలలు కన్న రాధ కనులలో మనసులో గోపాలుడే, కలలు కన్న రాధ.
ఈ పాట విన్నాక ఈ వీడియో కింద మీ అందరి యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు, మీ ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.